Snow Music Studio.
సమీకరణ
ఆ 86 సెంట్లు పొలమా లేకపోతే స్థలమా? ఖాళీ స్థలమా?
పొలమే సార్ అది.
పొలం మీరే ఊడ్చుకుంటున్నారా?
ఊడ్చుకునేది కాదు సార్ అది.
ఆ,
అంతకు ముందు నుంచి అది వదిలేశారు.
ఆ.
ఇప్పుడు చెరువుల తోట వలన ఆ ల్యాండ్కి వాల్యూ పెరిగిందని ఎవరికాలే మాకుంది మాకుందని ఊళ్ళో వాళ్ళు రెచ్చగొడుతున్నారు. కానీ ఉండదు ఇద్దరికి ఇద్దరికి. నంబూరు సాంబశివరావు, దోంతేటి దానియేలు మాకు మాత్రమే ఉంది. కాకపోతే వీళ్ళు ఏం చెప్తున్నారంటే నంబూరు సాంబశివరావు అన్న వాళ్ళును ఈ దోంతటి దానియేలు వాళ్ళకి డబ్బులు ఇచ్చి తాగబోపిచ్చి మమ్మల్ని కొడతాకి వచ్చి దాపు కాసి రోజు వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, కొట్టించడం.
ఇప్పుడు ఏంటంటే కావాలని చెప్పి మీరు అర్థం చేశారు. ఏంటంటే
మాది కృష్ణాజిల్లా బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి నర్జరాంగూడెం గ్రామం. మా గ్రామంలో మాకును భూ సమస్య ఉంది. భూమి సమస్య 145 సెక్షన్ గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరిగింది. 145 సెక్షన్లో భూమిలోకి ఎవరు దిగొద్దని ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ జారీ చేశారు. అయితే ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ జారీ చేసినప్పుడు ఎంఆర్ఓ గారి మీద ఎస్ఐ గారు ఏమన్నారంటే, మేము 145 సెక్షన్ ఇచ్చిన భూమిలోకి వెళ్ళొద్దని చెప్తున్నారు. అయినా సరే ఎస్ఐ గారు వాళ్ళ దగ్గర కొంత లబ్ధి పొందుకుని మమ్మల్ని, మా కుటుంబాలను బెదిరించడం జరుగుతుంది. మేము మొన్నటి కాల సమయంలో 3 రోజుల క్రితం గొడవ జరిగింది. మేము కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపించి మమ్మల్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. చెరువు తవ్వుతారు, ఎవడు ఆపుతారో నేను చూస్తాను, మీ అందరిపైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాను. మిమ్మల్ని
ఎస్ఐ పేరేంటండి?
ఎస్ఐ గణేష్ కుమార్ అయ్యా. ఈ దాడి వెనకాల పాత్ర ఎస్ఐ గారి పాత్ర ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా ఉంది. ఆయన కావాలని చేశాడు. ఆయన చేయటం వల్ల ఈ విధంగా జరిగిందండి. మమ్మల్ని బంటుమిల్లి ఎంఆర్ఓ గారు నేను మొన్న సోమవారం, మొన్న 2 డేస్ బ్యాక్ కంప్లైంట్ ఇద్దామని వెళ్తే మా గ్రామానికి చెందిన నాయకుడు ఆఫ్ చేశారు. ఈసారి ఎస్ఐ గారితో మాట్లాడదామని చెప్పారు. నిన్నటి కాల సమయంలో నేను చేపల చెరువు చేసుకుని జీవనం సాగిస్తాను.
రమేష్ గారు.
నేను మేత కట్టలేసుకొని మా డాడీ గారు నేను వస్తున్న సందర్భంలో మా అజ్జమామ కూడా మా గ్రామం వచ్చుండగా నన్ను, మా నాన్నగారిని అప్పుడు కర్రలతో, రాళ్లతో, గొడ్డలతో మాపై దాడి చేయడం జరిగింది. నా చూడకుండా నా భార్యను, మా పిల్లల్ని అందరూ కొట్టడం జరిగిందయ్యా. ఇది రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ మా కుటుంబంపై దాడి చేస్తుంది. మేము న్యాయం కోరిన పోరాటం చేస్తున్నాం.
గౌరవ కలెక్టర్ గారు చెప్పి ఉన్నారు, అక్కడ శాంతి భద్రతలు అగాధ కలుగుతుంది కాబట్టి మీరు ఎవరు ఎటువంటి పనులు చేయొద్దని ఎంఆర్ఓ గారికి ఆర్డర్స్ జారీ చేసినారు. అయినా సరే ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ చెప్పారు. అయినా సరే ఎస్ఐ గారు పట్టించుకోకుండా అన్నగారు డబ్బులు పొంది మా కుటుంబం పైన ఈ విధంగా దాడులు చేస్తున్నారయ్యా. మాకు మా కుటుంబ రక్షణ కల్పించండి అని గౌరవ విలేకరుల సోదరులను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇదే విషయం ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అనేక సందర్భాలు.
తీసుకొస్తాకి వెళ్ళాడు. బంటుమిల్లి నుంచి పెద్దతుమ్మిడి మాది గ్రామం. బంటుమిల్లి నుంచి వస్తా పెద్దతుమ్మిడి వస్తున్నాడు. ఆర్సన్ చర్చి దగ్గర కాపు కాసి అజ్జ యేసుపాదము, అజ్జ యేసుపాదము, వీరభత్ని సత్తుపాలు, నంబూరి సాంబశివరావు, అజ్జ నా శ్రీనివాసరావు, మేము
ఎక్కడ దాడి చేశారమ్మా?
ఆర్సన్ చర్చి దగ్గర.
బందర్లోనా?
కాదండి, తుమ్మిడి పెద్ద తుమ్మిడి దగ్గర, మా ఊరి దగ్గర.
దేనికి దాడి చేశారు?
నా భర్త మేత తీసుకొస్తుంటే కావాలని కొట్టారు. ఈ ల్యాండ్ ఇష్యూస్ వల్ల కొంచెం అవి ప్రాబ్లమ్స్ తేలలేదు. మేము ఆల్రెడీ లాయర్కి ఈ కోర్టుకి వేసాము.
ఫోన్
ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఈఆర్ఓ గారు వీళ్ళందరూ అన్నారు, ఎంఆర్ఓ గారు తేలుస్తారమ్మా ఇది ల్యాండ్ ఇష్యూస్ కాబట్టి వీటికి హద్దులు వేసినాక తవ్వుకోమన్నారు. వాళ్ళు అలా చేయకోకుండా ముందే తవ్వేసుకున్నారు. ముందే తవ్వేసుకుంటే మేము వెళ్ళి అడ్డుపడ్డాం. నువ్వు ఎందుకు అడ్డు చేస్తున్నావు, ఈ ల్యాండ్ ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, కోర్టు తేలే వరకు మీరు తవ్వద్దు, ఎవరి భూమి ఎవరు తవ్వుకుంటారని మేము వార్నింగ్ ఇచ్చాము.
చూసి చెప్పమ్మా. ఇటు చూసి చెప్పు.
వార్నింగ్ ఇస్తే వాళ్ళందరూ మా మీదకి వచ్చేసి ఆడవాళ్ళందరి మీదకి వచ్చి కొట్టేశారు. వాళ్ళు వచ్చారని మేము కూడా వాళ్ళ మీద తిరిగి కొట్టించుకోలేక మేము కూడా వాళ్ళ దగ్గర కర్ర తీసుకుని మేము కొట్టాము. అంతేగాని వీళ్ళు ఇలా చేశారు మమ్మల్ని. అలా చేసి నన్ను
మీరు కొట్టారా? వాళ్ళు కొట్టారా?
ముందు వాళ్ళే కొట్టారండి మా దగ్గరే.
తర్వాత మీరు కొట్టారా?
అది 3 రోజుల ముందు జరిగింది, అది 4 రోజుల ముందు జరిగింది, ఇది నిన్న జరిగింది.
దాడి.
అయినా ఇది 3 నెలల నుంచి ఇష్యూ జరుగుతూనే ఉంది. ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు ఏం పట్టించుకోవట్లేదు. వస్తున్నారు, మేము ఫోన్ చేస్తుంటే గొడవ పడుకుంటున్నాం, కేకలు వేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నారు. గొడవ పడుతుంది ఎస్ఐ గారు వస్తున్నారు.
నిన్నేం జరిగింది? నిన్న ఎంతమందిని కొట్టారు?
నిన్న ఏం జరిగింది, నిన్న నన్ను, నా భర్తను, నా మామయ్యను, నా ఆడపడుచును, నా మరదల్ని, మా మేనకోడల్ని అందరినీ పడేసి కొట్టేశారు.
హ్మ్.
అందరినీ కొట్టేసి హాస్పిటల్ పాలు చేసేసారు. అందరికీ కాళ్ళు చేయిలు విరిగినాయి.
నువ్వేంటమ్మా, నువ్వేమన్నా ప్రెగ్నెంటా లేదే నువ్వు?
నేను బాలింతనండి, నాకు 8 నెలల పాప ఉంది.
ఆ! హ్మ్.
నన్ను కూడా నేను నా భర్తను కొట్టారని నేను గబగబా వెళ్ళాను అన్నమాట. నా చేతిలో ఏం లేదు. బండి ఎక్కించుకుని అమ్మ నీ భర్తను కొట్టారని చెప్తే నేను గబగబా నేను నా ఆడపడుచు వెళ్ళి మేము కొడతాకి వెళ్తుంటే వీళ్ళు చేరి మమ్మల్ని ఇద్దరిని పడేసి రాడ్లతో కొట్టేసేసారు. అర్జ ఇస్రాయేల్, అర్జ సత్యపాలను
ఎన్ని రోజులైంది ఇక్కడ జాయిన్ అయిపోయింది? నిన్న రాత్రి ఎప్పుడు చేశారు?
నిన్నే సార్, నిన్నే సార్, నిన్న
ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఆ! పోలీసులు వచ్చి ఏమన్నా మీ రాసుకున్నారా?
రాత్రి 8:30కి 9ంటికి ఆ టైంలో మట్టుకి కంప్లైంట్ రాసుకున్నారు సార్.
హ్మ్.
కంప్లైంట్ అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
అది మరి ఏం చేశారు మాకైతే తెలియదు.
హ్మ్.